హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఈరోజు మరొక స్నాక్ ఐటెంతో మీ ముందుకు వచ్చాను. చాలా సింపుల్ మెథడ్లో సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ స్నాక్ కానీ ఇలా చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టంగా తిని తీరాల్సిందే. అయితే ఈ స్నాక్ నేను ఏ విధంగా చేశానా ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసిన టమాటా ముక్కల్ని వేసుకోండి. అదేవిధంగా చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసిన కరివేపాకుని, అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, అరకప్పు శనగపిండి ఇవన్నీ వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని కలుపుకోవాలండి. మనకి వీడియోలో ఉన్నట్లు పిండి ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఈ విధంగా వచ్చినంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక బ్రెడ్ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా బ్రెడ్ని ఈ విధంగా ఈ శనగపిండి మిశ్రమంలో ముంచి బాగా మొత్తం ఉల్లిపాయలు టమాటాలు దానికి పట్టే విధంగా చేసుకోవాలండి. ఇలా చేసిన దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకోండి. పెనం బాగా హీట్ అయిన తర్వాత దీనిలో బటర్ వేసుకోండి. బటర్ ప్లేస్లో నెయ్యి కూడా వాడుకోవచ్చండి. బటర్ కరిగిన తరువాత ఇప్పుడు మనం శనగపిండిలో ముంచి ఉంచిన బ్రెడ్ని తీసి పెనంపై వేసుకోండి. ఈ బ్రెడ్ నాలుగు వైపులా కూడా కాల్చుకోవాలండి. మంట సిమ్లోనే ఉంచుకోవాలి. చిన్న మంట మీదే ఈ బ్రెడ్ నాలుగు వైపులా కూడా కాల్చుకోండి. కొంచెం టైం పడుతుంది, కానీ నెమ్మదిగా చిన్న మంటపై కాల్స్తేనే ఈ శనగపిండి లోపలి వరకు కూడా వేగుతుందండి. లేదంటే పచ్చి పచ్చిగా ఉండిపోతుంది. ఇలా నాలుగు పక్కల వేపిన దాన్ని తీసి సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా సింపుల్గా వెజ్ బ్రెడ్ టోస్ట్ రెడీ అయిపోయింది. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా దీని టేస్ట్ చాలా ఇష్టపడతారు. ఒక్కసారి నేను చెప్పే విధానంలో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.